అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరు కూడా రోజు పూజ చేసుకుంటూ ఉంటారు. దీపం పెట్టడం, దేవుడికి పూలు పెట్టి పూజ చేయటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవే. కానీ పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేసేటాక కదా అనే కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టామా అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పూలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పువ్వులు లేకున్నా ఏ ఒక్క పూజ కూడా పూర్తి కాదనడంలో ఎలాంటి సందేహం లేదు. పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష పండితులు చెప్తున్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు పూలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. భక్తిపూర్వకంగా పూలను పెడుతూ ఉంటాము. అయితే కొన్ని పూలు పూజకు అస్సలు పనికిరావని గ్రంథాల్లో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలాగే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, ఫ్రిడ్జ్లో పెట్టిన పూలతో పూజ చేయవచ్చా, దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే తిరిగి మళ్ళీ దేవుడికి పెట్టవచ్చా అనే సందేహాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మొగలి పువ్వుతో ఎప్పుడు పూజ చేయకూడదు. మొగలి పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితం రాదు. వాసనకు పాములు వస్తాయి కాబట్టి మొగలి పువ్వులను ఎప్పుడు పూజకు వాడకండి. ఈ పువ్వు పూజకు పనికిరాదని శాపం కూడా ఉంది. అలాగే బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదు. దీనికి కారణం ఏమిటి అంటే క్రిమి కీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుడి దగ్గరకు పురుగులు వస్తాయి ఏ కారణంతో బంతి పూలను పూజకు ఉపయోగించరు. ముళ్ళు కలిగిన పువ్వులు, రెక్కలు తెగిన పువ్వులు కూడా పూజకు అస్సలు వాడకూడదు. పారిజాత పూలు తప్ప ఇతర ఏ పూలు అయినా సరే నేల మీద పడినచో అవి దేవుని పూజలో వాడకూడదు. పూజ సమయంలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోవడం. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పూలను ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్పించకూడదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. చేపట్టిన పనులలో తరచు ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆదివారం రోజున సూర్య భగవానుని ఎర్ర మందార పూలతో పూజించటం వలన ఆటంకాలు తొలగిపోయి మీ పనులలో విజయం సాధిస్తారు. దేవతలకు మొగ్గలు సమర్పిస్తే చెంపా పూలు, తామర పూలు తప్ప మరి ఏ ఇతర పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పూలను మాత్రమే దేవుడికి సమర్పించాలి. ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పూలు. లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శివ పూజలో శివుడికి భక్తులు తెల్ల పువ్వులు, బిల్వపత్రము, శంకు పువ్వులతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలనుకున్నప్పుడు మీ వద్ద బిల్వ ఆకులు లేకపోతే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వ ఆకులను మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ ఆకును మూడు రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించుకోవచ్చునని గుర్తుపెట్టుకోండి. నూట ఎనిమిది మందార పూలతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుంది. ఎర్ర మందారము, తెల్ల జిల్లేడు, మెత్త గన్నేరు పూలతో వినాయకుడిని పూజిస్తే మీ కోరికలు చాలా తొందరగా తీరిపోతాయి. ఈ పూలు విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఈ పూలు పూ పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఈ పూలతో పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగతా పూలన్నీ కూడా వినాయకుడికి సమర్పించవచ్చు. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆంజనేయ స్వామికి పూజ సమయంలో మల్లెపూల మాలను సమర్పిస్తారు. ప్రతి శనివారం హనుమంతుడికి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎర్ర మందార పూలను ఇంటి ఆవరణలో ఉంచటం వలన వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి అని వాస్తు పండితులు చెప్తూ ఉన్నారు. నేలపై పడిన పూలను పూజకు వాడరాదు. ఎడమ చేతి నుండి తెయ్యబడిన పూలను కూడా పూజకు వాడరాదు. వేరొకరి కోపానికి గురి చేసి తెచ్చిన పూలు భగవంతుడికి పూజలో ఫలించవు. సువాసన లేని పూలు, దుర్వాసన వెదజల్లుతున్న పూలు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పూలను కూడా పూజకు వాడకూడదు. దొంగతనంగా కోసి తెచ్చిన పూలతో పూజ చేసిన ఎలాంటి ఫలితం రాదు. ఇంట్లో మొక్క నుండి పూలు కోసుకున్నప్పుడు దానికి కృతజ్ఞతలు చెప్పాలి. పూలను ఎంచుకునేటప్పుడే మనం పూజ బల బద్ధకం కావాలని ప్రార్థించాలి. సూర్యదేవుడికి పూజ చేసేటప్పుడు బిల్వ పత్రాలను లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. పూజ చేసే క్రమంలో చాలామందికి ఎన్నో రకాల సందేహాలు అనేటివి వస్తూ ఉంటాయి. చాలామంది పూజ కోసం పువ్వులను తీసుకొని వచ్చి వాటిని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. మరి దేవుడి పూజ కోసం తెచ్చిన పూలను ఫ్రిడ్జ్లో పెట్టవచ్చా, పెట్టకూడదా, పెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. గడిచిన కాలంలో ప్రతి ఒక్కరూ ఆహారాన్ని ఒక క్రమ పద్ధతిలో సమ పద్ధతి సమయాన్ని చేసుకునేవారు. ఇప్పుడు పరిస్థితి అందుకు భిన్నంగా ఉంటుంది. ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ఉద్యోగాలు చేస్తున్న వారికి సమయానికి చేసుకునే తీరిక చేసుకోవడానికి సమయం సరిపోవటం లేదు. అందుకే కొన్ని రకాల ఆహార పదార్థాలను ఎక్కువగా చేసుకొని ఎక్కువ రోజులు వచ్చేటట్లుగా ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటున్నారు. ఉదయం, మధ్యాహ్నము, రాత్రి మిగిలిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు తింటున్నారు. వేసవి కాలంలో అయితే ఎక్కువగా ఫ్రిడ్జ్లలోనే అన్ని ఆహార పదార్థాలు కనిపిస్తూ ఉంటాయి. బయట వేడిగా ఉండడం వల్ల ఆహారము త్వరగా చెడిపోతుంది అనే ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో పెట్టడం నేర్చుకున్నారు. వాటితో పాటు పూలను కూడా ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. వాటినే దేవుడికి పూజకు ఉపయోగిస్తున్నారు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు దేవుని పుష్పాలతో అలంకరించి పూజిస్తూ ఉంటాము. ఫలానా పూలు అని లేకుండా మనకు అందుబాటులో ఉన్న పుష్పాలతో స్వామివారికి అలంకరించి పూజ చేయటం మానవాయితీగా వస్తుంది. అయితే పూజ చేసే సమయంలో పువ్వులను ఎందుకు అలంకరిస్తారో బహుశా చాలామందికి తెలియకపోవచ్చు.
సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు స్వచ్ఛమైన మనసుతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని తలుచుకొని ఎవరైతే పుష్పాలను లాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారో అలాంటి వారు భక్తితో పెట్టిన నైవేద్యాన్ని తృప్తిగా ఆరసిస్తారని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియజేశాడు. ఎవరైతే భక్తితో స్వచ్ఛమైన మనసుతో స్వామివారిని వేడుకుంటారో వారి వెన్నంటే ఉండి కాపాడుతారని నమ్ముతూ ఉంటారు. అందువల్ల మనం పూజలో పుష్పాలను ఉపయోగిస్తాము. మనం ఫ్రిడ్జ్లో అనేక రకాల వస్తువులను పెడుతూ ఉంటాము. మనిషికి ఆహారం ఎంత అవసరమో భగవంతుడికి పూజించటం కూడా అంతే అవసరం. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు పూజలు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది పూజకు ఉపయోగించే పువ్వులను ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఫ్రిడ్జ్ అనేక రకాల వస్తువులతో పాటు పువ్వులు పెట్టిన చోట మాంసాహారాన్ని పెడుతూ ఉంటాం. అలా పెట్టిన దానిని తీసుకొని ఆ పువ్వులను పూజకు ఉపయోగిస్తూ ఉంటాము. మీకు ఏది తప్పు అని అనిపిస్తే ఆ పనిని చేయకూడదు. అంటే ఫ్రిడ్జ్లో రకరకాల వస్తువులతో పాటు పువ్వులను కూడా పెట్టడం అనేది మీకు ఇష్టం అనిపిస్తే చేయవచ్చు, లేకపోతే లేదు. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేయవచ్చు. కానీ దేవుడికి ఉపయోగించే పూలను ఫ్రెష్గా చెట్టు నుండి కోసి వాటిని పూజకు ఉపయోగించుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. కొంతమందికి ఫ్రెష్ పూలు దొరకవు. అటువంటి వారు ముందు రోజే పూలను కొనుక్కొని తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా చేయటం తప్పు కాదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ప్రకృతిలో ఉన్న ప్రతి వాటిని దేవుడే సృష్టించాడు. అటువంటి పూలను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ను పెట్టిన చోట పూజ కోసం తెచ్చిన పూలను పెట్టవచ్చా అని అనుమానం మీకు కలుగుతుంది. ముందుగా చెప్పినట్టుగా ప్రకృతిలో ప్రతి దానిని దేవుడే సృష్టించాడు కాబట్టి పూజ చేసుకోవడం కోసం తెచ్చిన పూలను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కానీ పూజకు ఉపయోగించేటప్పుడు వాటిని అంటే పూజ కోసం తెచ్చిన పూలను లేదా పూల మీద కొన్ని పసుపు నీళ్ళని చల్లి ఆ తర్వాత పూజకు ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయటం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పూజ కోసం తెచ్చిన పూలను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అనేటివి కలగవని పండితులు చెప్తున్నారు. అమృతతుల్యమైనవి ప్రకృతిలో వికసించే పూలు. ఈ పూజ చేసేటప్పుడు పూల కింద పడితే మళ్ళీ వాటిని దేవుడికి పెట్టవచ్చా పెట్టకూడదా అనే సందేహం చాలామందికి ఉంటుంది. మానవ జీవితంలో భగవంతుడు ప్రసాదించినటువంటి అమృతతుల్యమైన ప్రకృతిలో వికసించే పూలు. పూలను కోసుకువచ్చి లేదా కొనుక్కు వచ్చి పరమేశ్వరుడికి లేదా దేవుడి పటాలకు పెట్టేటప్పుడు నిశ్చలమైన మనస్సుతో స్వామిని తలుచుకొని పెట్టాలి. స్వామిని ఆరాధన చేస్తూ కృతజ్ఞత పూర్వకంగా ఈ జన్మ ఇచ్చినందుకు స్వామిని శరణు వేడుతూ నమస్కారం చేసుకుంటూ పూజలే స్వామికి అలంకరణలో భాగంగా పుష్పాలను ఉంచుతాం. పుష్పాలతో పూజ చేసినప్పుడు మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. స్వామిని పూలతో అలంకరించి స్వామివారి వైపు తదేకంగా చూస్తే స్వామివారు ఆనందంగా మనతో మాట్లాడినట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. భక్తి భావన స్ఫూర్తిలో దాగి ఉన్న పరమార్థం. అలా చూస్తూ ఉండగానే పటానికి అలంకరించిన పువ్వు కింద పడుతుందనుకోండి, ఆ స్వామి నీ కోరిక సిద్ధించినట్టే నాయన అని చెప్పారని అర్థం. అలాగే దేవాలయానికి వెళ్ళి స్వామి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయగానే అప్పటి వరకు స్వామివారి దగ్గర ఉన్న ఒక పుష్పం పైనుంచి రాలిందనుకోండి, అంతకన్నా అదృష్టం ఉండదు. ఇలా దేవాలయంలో స్వామివారి దగ్గర పువ్వు మీరు వెళ్ళగానే రాలి పడితే మీ కోరిక త్వరలోనే తీరుతుంది అని సంకేతం. ఇంటిలో పూజ చేసేటప్పుడు కాడతో ఉన్న పుష్పాన్ని తీసుకొచ్చి చక్కగా ఆ కాడ కిందకు వచ్చేటట్టు పుష్పం పైకి ఉండేలాగా ఫోటో పైన పెట్టాలి. అలా పెట్టినప్పుడు కొన్నిసార్లు ఫోటో వెనుక ఉండే బల్లులు పూలను పైకి తోసేస్తాయి. లేదా గాలికి దేవుడికి సమర్పించిన పువ్వు కింద పడిన అది శుభానికే సంకేతం. ఏ కారణం చేతనైనా సరే దేవుడికి పెట్టిన పువ్వు రాలి పడితే అది త్రికరణ శుద్ధికి, భక్తి భావన స్ఫూర్తికి నిదర్శనంగా భావించాలి. అలా పువ్వు రాలడం అనేది అదృష్టంగా భావించాలి. అలా రాలిన పువ్వును చేతితో తీసుకొని కళ్ళకు అద్దుకొని స్వామి నీ అనుగ్రహం అనుకొని దగ్గర ఉంచుకోవాలి. పువ్వు కింద పడిన వెంటనే తీయకూడదు. ముందు పూజను పూర్తి చేసుకొని పూజ అయిపోయాక కింద పడిన పువ్వు తీయాలి. అంతేకాని దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే మళ్ళీ తిరిగి దేవుడికి పెట్టకూడదు. ఎందుకంటే దేవుడు మీ కోరిక నెరవేర్చడానికి ఇచ్చిన అనుగ్రహం అది. ఆ అనుగ్రహాన్ని తిరస్కరిస్తే కోరికలు నెరవేరవు. పూజ చేసినప్పుడు పువ్వు పటం నుండి కింద పడినట్లయితే స్వామిని అనుగ్రహం అని మనసారా స్వామికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పువ్వును తిరిగి మళ్ళీ స్వామివారికి సమర్పించకూడదు. కనుక దేవుడికి సమర్పించిన పువ్వు కింద పడితే ఎలాంటి సందేహాలు లేకుండా ఇలా చేయండి. తప్పక ఆ భగవంతుడు మీ కోరికలను నెరవేరుస్తాడు. ఇక చివరిగా ఒక పవిత్ర కథను విందాం. పూర్వం లక్ష్మీనాథుడనే శ్రీమికుడు ఉండేవాడు. తనకి లేక లేక కలిగిన సంతానానికి వివేక భక్తుడు అనే పేరు పెట్టాడు. ఆ బిడ్డకు వయసు పెరుగుతున్న కొద్దీ చెడు సావాసాల వల్ల పోకిరీగా తిరుగుతూ చదువుకు దూరం అవ్వసాగాడు. పన్నెండేళ్ళు వచ్చిన ఓ దారికి రాలేదు. కానీ పనులు చేసి తల్లిదండ్రులకు తల వంపులు తీసుకురాసాగాడు. కొడుకు ప్రవర్తనతో దిగులుతో పడ్డ లక్ష్మీనాథుడికి నాగావళి అని దీన నది ఒడ్డున విద్యానందుడనే ఒక గురు వర్యులు నడిపే ఆశ్రమ పాఠశాలల గురించి తెలిసింది.
ఆయన దారి తప్పిన పిల్లలకి సరి అయిన హితబోధ చేసి సన్మార్గంలో పెట్టగల సమర్థుడని లక్ష్మీనాథుడు విన్నాడు. దానితో లక్ష్మీనాథుడు కొండంత ఆశతో కొడుకుని అక్కడికి తీసుకొని వెళ్ళాడు. పాఠశాల పరిసరాలు చూడ్డానికి కొడుకు బయటకు వెళ్ళిన సమయంలో అతడి చెడు సావాసాల గురించి, చదువు మీద ఉన్న నిరాసక్తతను గురించి గురువుకు వివరంగా చెప్పాడు లక్ష్మీనాథుడు. ఆ తర్వాత కొడుకును ఆయనకు అప్పచెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆశ్రమ పాఠశాలలో చేరిన వివేకవర్ధనుడిని గురువు వర్యులు ఒక కంట కనిపెట్టసాగాడు. వేళకు అతడినిచ్చేవాడు కాదు. కాలకృత్యాలు సకాలంలో తీర్చుకునేవాడు కాదు. తోటి విద్యార్థులు పాఠాలు వల్లవేస్తూ ఉంటే ఇతడు మాత్రం అవేమీ పట్టించుకునేవాడు కాదు. పైగా వాళ్ళకి ఏకాగ్రతను భంగపరచు పనులు చేస్తుండేవాడు. ఏ తుంటరి పనైనా సరే చేయడానికి వెనుకాడేవాడు కాదు. అవతలి వారిని మనసు ఎంత ఎక్కువ బాధపడితే అంత ఆనందించేవాడు. అదంతా కూడా గమనించిన గురువు సమయం కోసం ఎదురుచూడసాగాడు. ఒకరోజు గురువు వివేకవర్ధుని అధ్యయన సమయంలో నిలబెట్టించి, ఈ రోజు నుంచి ఇతడే మన గురుకుల విద్యార్థులకు నాయకుడిగా ఉంటాడు. మీరంతా వివేకవర్ధుడి సూచనలను పాటించి గురుకులానికి మంచి పేరు తీసుకురండి అని చెప్పాడు. తన ఆకతాయి పనులకు తిడతారేమోనని సందేహించిన వివేకవర్ధుడికి గురువుగారు ప్రకటన చాలా ఆశ్చర్యం కలిగించింది. వివేకవర్ధనుడు గురువుగారితో నేను నాయకుడు పనికిరానేమో సందేహం వెలిబుచ్చుకున్నాడు. దానికి గురువైన విద్యానందుడు చిరునవ్వు నవ్వుతూ, వివేకవర్ధన, నీ శక్తి యుక్తులు నీకు తెలియవు. నీ చురుకుదనం సవ్యమైన మార్గంలో వినియోగిస్తే గొప్ప తెలివైన వాడివి అవుతావు. మీ అమ్మా నాన్నలు నిన్ను చూసి గర్వపడతారు అన్నాడు. ఆ మాటలు విన్నప్పుడు వివేకవర్ధుని కళ్ళు ఆనందంతో మెరవటం గురువు గమనించాడు. వెంటనే ఆయన తన పర్ణశాలకు వివేకవర్ధుని తీసుకొని వెళ్ళి నాయకుడిగా చేయవలసిన పనులు చెప్పాడు. పెత్తనం అప్పచెప్పేసరికి వివేకవర్ధునిలో మార్పు వచ్చింది. మర్నాడు పక్షుల కిలకిల రాగాలతో సూర్యోదయానికి ముందే లేచి తోటి విద్యార్థులను నిద్రలేపాడు. వారితో పరిసరాలను శుభ్రం చేయించాడు. పక్కనే ప్రవహిస్తున్న వాగు నుంచి నీరు తెప్పించాడు. అందరూ కలిసి వాగు వద్దకు మసిబారిన పంట పాత్రలను తీసుకుని వెళ్ళి తలతలలాడేటట్టుగా కడిగారు. మాసిన దుస్తులను ఉతుక్కున్నారు. పనులన్నీ చేయటం వల్ల చెమటతో మలినమైన వాళ్ళు వాగు ప్రవాహంలో జలకాడారు. వాగు ఒడ్డున నిలబడి వారితో, నీటికి ఏ మలినాన్నైనా సరే శుద్ధి చేసే గుణం ఉంటుంది. ఆ నీటి వలనే మనం శుద్ధ శుభ్రపడుతున్నాము. మన పరిసరాలు, మనం వాడే సామాగ్రి పరిశుభ్రమవుతూ ఉన్నాయి. ఆ నీరే లేకపోతే లోకం ఎంత మురికి పట్టి కంపు కొడుతుందో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు నీటి గొప్పతనం నీకు ఎందుకు చెప్తున్నాను అంటే, నీరు లాంటిదే చదువు కూడా. విద్య మనసులోని మలినాలు పొడగొడుతుంది, వివేకాన్ని కలిగిస్తుంది, మంచి మార్గం చూపిస్తుంది. మీరు జ్ఞానం కోసం ఇక్కడ చేరారు. మంచివారిగా ఎదిగి మీ తల్లిదండ్రులకు, గురువులకు, దేశానికి మంచి పేరు తీసుకురండి అని అన్నాడు. గురువుగారికి మాటలకి వివేకవర్ధుడి మీద చక్కగా పనిచేశాయి. అప్పటి నుంచి చక్కగా విద్యార్జన చేసి బుద్ధిమంతుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి పూలను ఏ విధంగా పెట్టాలో తెలుసుకున్నారు కదా, దేవుడికి ఈ విధంగా పెట్టండి. ఆ స్వామివారి అమ్మవారి అనుగ్రహం పొంది ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.